भारत माता की बोलो, भारत माता की बोलो। अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, माता की अमर रहे, अमर रहे।
భారతదేశంలో గత ఇరవై ఐదు రోజుల కిందట పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రమూకలు చేసినటువంటి దాడులు అందరికీ తెలిసిందే. దాదాపు ఇరవై ఆరు మంది భారతీయులు, అమాయకులు, చాలామంది టూరిజం కోసం అక్కడికి వెళ్ళి పలు ప్రాంతాల నుంచి వెళ్ళి అక్కడ.
ఈరోజు పాకిస్తాన్ బార్డర్లో వీరమరణం పొందినటువంటి మన తెలుగు ముద్దుబిడ్డ, సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండాకు చెందినటువంటి మోడే మురళీనాయక్ గారు దేశం కోసం అశ్రుని దేశం కోసం ప్రాణాలు సైతం అర్పించి పాకిస్తాన్ ముస్కర్లను ఐదు మందిని మ మట్టుపెట్టి అతను కూడా భరతమాత ఒడిలోకి చేరుకున్నాడు. నిజంగా పాకిస్తాన్ ముస్కర్లు గత నెల ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు పెహల్గాంలో కేవలం మతం పైన కేవలం మతం అడిగి హిందువులపైనే దాడి జరిపి ఇరవై ఆరు మందిని చంపబడం జరిగింది. దీన్ని భారత ప్రభుత్వం ఒక ఛాలెంజింగ్గా తీసుకొని పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పూర్తిగా ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకోకుండా చేసి, పాకిస్తాన్ని ఉగ్రవాదిని అణిచేసి ప్రపంచానికి శాంతి కలిగించాలని సంకల్పంతో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇప్పటికే దాడి చేసిన మొత్తం ముస్కర్లను మబ్బి మట్టుపెట్టడం జరిగింది. అయితే బార్డర్లో నిరంతరం మన మన భారతదేశంలోకి చొరబాటుగా వస్తున్నటువంటి పాకిస్తాన్ ముస్కర్లను ఎప్పటికప్పుడు భారత సైన్యం ధీటుగా ఎదుర్కొంటూ వారికి తగిన బుద్ధి చెప్తూ వారు పంపించిన మిసైల్ మిసైల్స్ సైతం మన ఆర్మీ కూల్చివేస్తూ ధీటైన సమాధానం చెప్తూ ఒక్క భారత సైనికుడు వంద మందిని కూడా లెక్క చేయకుండా చంపుతున్నారు. అలాంటి తరుణంలో ఇరవై ఒక్క సంవత్సరం ఉన్నటువంటి యువ ముద్దుబిడ్డ, బంజారా ముద్దుబిడ్డ అయినటువంటి మోడే మురళీ నాయక్ గారు ఈరోజు తెల్లారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు వీరమరణం వీరమరణం పొంది అతను చావులో కూడా చివరి అంకములో కూడా పాకిస్తాన్ ముస్కర్లు అయినటువంటి ఉగ్రవాదులను ఐదు మందిని మట్టుపెట్టి మన భారతదేశ ప్రతిష్టను మరింత పతాక స్థాయికి చేర్చిన ముద్దుబిడ్డకు ఈరోజు ఆల్ ఇండియా బంజారా సంఘం కడప తరపున ఈ ఘన అశ్రు నివాళులు అర్పిస్తూ వారికి కొవ్వొత్తులతో శాంతి అశ్రు నివాళులు అర్పిస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.